తప్పించుకోలేనంత తప్పులు చేశాడు విజయసాయిరెడ్డి. ఏటు ఏటూనే తప్పించుకోలేనంత అయితే ఇంకా A one into ten times, hundred times, many more times. ఏదో బతిమిలాలినట్టు లండన్కు ఫోన్ చేసినట్టు చేసిన ఈయన ఒప్పుకోనట్లు నిన్న విజయసాయిరెడ్డి స్వయంగా చెప్పిన మాట. ఆయన అడిగిన, ఆయన అడుక్కునే బెగ్గింగ్ ఈయన వినలేదు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే నన్ను అడిగినారు, ఎందుకు గాను వినిండాడు అంటే ఆయన పార్టీ అడుక్కుపోయింది, ఆయన అడుక్కునే అడుగు దశకు చేరింది, ఇంకా అడుగు దశలోకి చేరుతుంది అనేది ఆయన ఆలోచన. పాపాలు అనేకం చేసినారు, ఇది తప్పించుకోలేరు. నేను ఎప్పుడో చెప్పిన వేదం నా వాదంలో వైఎస్ఆర్ పార్టీ డైనోసార్ అని నేను గతంలో ఇక్కడే ప్రెస్ మీట్లో చెప్పినా కూడా, అంతకుముందు చాలా చోట్ల చెప్పినా, వైఎస్ఆర్ ఇక డైనోసార్, జగన్ సార్ బెకార్. ఆ జగన్ సారు నమ్ముకునే వాళ్ళందరూ బికార్ అని అదే జరుగుతుంది. వాళ్ళది వాళ్ళ వాదం ఆర్తనాదం. అసలు ఆయన అంటాడు పద్దెనిమిది రోజులకే పోయి ఢిల్లీలో అసలు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, రాష్ట్రపతి పాలన అంటాడు. మొన్న పులివెందుల్లో ట్వంటీ డేస్ బ్యాక్ పులివెందులకు వచ్చి ఒక డిఎస్పి మురళీనాయకును, ఆయన మురళీనాయక్ గారిని నేను రెండు మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, నేనే మళ్ళీ అధికారంలోకి వస్తా అని బెదిరించిపోయినట్టు పత్రికలో స్వయంగా వచ్చింది. నేను కూడా స్వయంగా డిఎస్పి గారితో మాట్లాడితే అవును సార్ ఈ మాదిరి అంటున్నాడు అని చర్చకు వచ్చింది మా మంత్రుల దగ్గర, మా వాళ్ళ దగ్గర. ఏమంటే ఇంకా కొండ కావరము కండకావరం తగ్గలే అతనికి, జమిలీ ఎలక్షన్లు వస్తాయనేది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత విజయసాయిరెడ్డి ఎందుకు ఈ దరిద్రం అని బయటకు వచ్చాడు. కాబట్టి ఆయన్ను ఈ సందర్భంగా ఇప్పుడైనా తెలుసుకొని, ఇక పార్టీ బ్రతకదని తెలుసుకొని బయటికి వచ్చినందుకు నేను విజయసాయిరెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. నేను అందరినీ కోరుతున్నా మిగతా వాళ్ళను, ఎట్లా పోతుంది పార్టీ, దరిద్రం నుంచి బయటికి రండి. ఆ దరిద్రం నుంచి ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడాలా, ఇలాంటి పార్టీ ఉండకూడదు.
మన ఆంధ్ర పరువు తీసేసినాడు, ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు. విజయసాయిరెడ్డి నిన్ననే అంటాడు, ఒక విలేకరి ఆయన స్వయంగా అడిగినప్పుడు వివేకానంద రెడ్డి కేసు విషయంగా మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది నాడు నీవు స్వయంగా ఆ రోజు గుండెపోటు అని ఎందుకు చెప్పినావు? ఆయన అంటాడు, ఆయనకు ఎవరో ఒక విలేకరి ఫోన్ చేసినాడంట గుండెపోటుతో చనిపోయినట్టు వార్త అని. దాని క్లారిఫికేషన్లో భాగంగా విజయసాయిరెడ్డి అవినాష్ రెడ్డి గారికి ఫోన్ చేసినాడంట, ఎంపీ గారికి. ఆయన ఫోన్ నుంచి మరొకరు చెప్పినారంట గుండెపోటు అని, దాని కారణంగా చెప్పినాడు అన్నాడు. కానీ అవినాష్ రెడ్డి గారు అంటారు, నేను ఎక్కడో ప్రయాణం జమ్మనోడు పోయి పోతున్నా, నాకు మధ్యలో తెలిసి వచ్చింది అని. కానీ అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తే అవినాష్ రెడ్డి మనిషి చెప్పినట్టు చెప్తున్నాడు విజయసాయిరెడ్డి. అంటే అబద్ధం ఆడను అంటూ ఆయన అబద్ధం ఆడే వ్యక్తి కాదు అవినాష్ రెడ్డి గారు. పాపం ఆ రోజు కడప ఎస్పీ గారికి, ఆ రోజు ఉండబడిన ఎస్పీ గారికి కూడా స్వయంగా అవినాష్ రెడ్డే ఫోన్ చేసి గుండెపోటు అని చెప్పడం, సాక్షి పేపర్లోనే గుండెపోటు అని రావడం, అంటే ఈ విధమైన ప్రవర్తనతో విజయసాయిరెడ్డి గారు నిజం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పినాడు కూడా ఆయన. అవినాష్ రెడ్డి ఏమో గుండెపోటు అని, కానీ గుండెపోటు అని చెప్పినాడు వాళ్ళ మనిషి ద్వారా అని. గతంలో ఒక సామెత ఉండేది, పలికేడు వాడు రామభద్రుడట, పలికించడు వాడు రాముడట అని. అంటే అవినాష్ రెడ్డి రాముడై రామభద్రుని ద్వారా విజయసాయిరెడ్డి గారికి చెప్పించాడు, అంటే గుండెపోటని. ఆ తర్వాత ఒంటి గంట ప్రాంతంలో ఆ రోజు ఉండబడిన రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం ఎమ్మెల్యే, ఆ రోజు ఉండబడిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, చంద్రబాబు చెప్పినట్ట ఆయన సీఎంగా ఆపధర్మ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చెప్పినట్ట, నేను బీటెక్ రవి మరికొందరు పోయి మధ్యలో వాళ్ళందరూ ఆడ కడుగుతా అంటే ఒకవైపు గోడలకు ఎక్కడంటే ప్లా కింద ప్లస్ బాత్రూంలో కడుగుతా అంటే, ఒకవైపు కుట్లేస్తా అంటే, ఒకవైపు కట్లు కడతా అంటే, కనికట్లు చెప్తా అంటే మధ్యలో మేము దూరి వైరస్ మాదిరి మేము పొడిచి పొడిచి చంపినామంట, నరికినామని పొడిచినామని నరికి నరికి. షర్మిలా గారు చెప్పినట్లు నామినేషన్ ఆమె ఎంపీగా పోటీ చేసినప్పుడు మొన్న ఎనిమిది నెలల కిందట కడపలో, ఇదే కడపలో సారికేమో చిన్నది, సారుకు అప్పకు జగనప్పకు జగనప్పకు రెప్పకు దెబ్బ తగిలితే అది హత్య పొడిచినట్టు హత్యా ప్రయత్నం. వాళ్ళ చిన్నాయన్ను స్వయంగా నరికి నరికి చంపితే మాత్రం గుండెపోటు. ఆమె స్వయంగా చెప్తుంది షర్మిల గారే. మేము చెప్తున్నాం, ఏంది ఇది, ఎక్కడికి పోతుంది ప్రయాణం? ఈ రాష్ట్రం బాగుపడాలా. కాబట్టి అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ దరిద్రం నుంచి బయటకు రండి, ఆ దరిద్రుని వదలండి, రాజకీయాలు గుడ్ బై చెప్పండి, ఈ రాష్ట్రం బాగుపడాలా. వికసిత్ భారత్ కావాలా, మా మోడీ గారు చెప్పినట్లు వికసిత్ ఆంధ్రప్రదేశ్ కావాలా. ఐదో స్థానంలో ఉంది. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్తున్నా, మరొక టూ ఇయర్స్ స్పాన్లో మూడవ స్థానం రావాలా. కాబట్టి మేము కోరుతున్నాం, వైఎస్ఆర్ పార్టీ సాప చుట్టాల్సిందే. జగన్ రెడ్డికి జగన్ రెడ్డే తోడున్నాడు, వాళ్ళ మధ్య కూడా తోడున్నది. అందరూ జగన్ రెడ్డి భారతి కూడా గ్యాప్స్ ఉన్నాయి, అందరికీ తెలిసే జరిగింది. వివేకానంద రెడ్డి హత్య వాళ్ళ ప్రమేయంతోనే జరిగింది. విజయసాయి రెడ్డికి తెలుసు. విజయసాయి రెడ్డి ఇప్పుడు అడిగిన వాళ్ళకి అడిగినంత చెప్తాడు విలేకరులకు, ఏం జరిగింది, ఎక్కడ తప్పులు జరిగినాయి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బాహుబలి వన్ బాహుబలి టూ అని, పుష్ప వన్ పుష్ప టూల మాదిరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏమి అవకతవకలు, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం అవకతవకలు, కావాల్సినంత చేశారు. ఇండ్లు కట్టమంటే ఇల్లు కట్టరు, తను మాత్రము ఎన్ని చోట్లలో ఇల్లు, Bengaluru palace, Hyderabad palace, Pulivendula palace, Idupulavaya palace, Tadepalli palace, ఇప్పుడు పైన వైజాగ్లో మళ్ళా ఋషికొండ ప్యాలెస్.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.